హలో వివర్స్, నేను మీ Ashok Goud, Ashoka technical Masti YouTube channel. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇగో లో స్పార్క్ ప్రాబ్లం తోటి చాలామంది దోమల బ్యాటు స్పార్క్ రావడం లేదు. ఇగో నేను కొడుతున్నాను చూడండి, స్పార్క్ కొడుతుంటే లో స్పార్క్ ప్రాబ్లం వస్తుంది. దీనికి ఏం పోయింటుంది ఏం పోయింటుంది అని అనుకుంటుంటారు. అటువంటప్పుడు ఇది ఛార్జింగ్ పడుతుందా లేదా చూసుకుంటారు. అదేవిధంగా ఇప్పుడు నేను మీకు ఛార్జింగ్ లైట్ కూడా చూపిస్తే ఇక్కడ గ్రీన్ లైట్ ఉంది. ఈ గ్రీన్ లైట్ను కూడా నేను మీకు ఇప్పుడు పెట్టి చూపిస్తాను చూడండి. ఇటువంటి సాకెట్ బోర్డు మనం ఛార్జింగ్ పెట్టే బోర్డు తీసుకొని ఆ బోర్డులో మనం ఛార్జింగ్కు పెట్టుకుంటాం. పెట్టుకుంటే ఛార్జింగ్ కూడా చూపిస్తుంది, అంటే ఛార్జింగ్ పడుతుందని లెక్క. అట్లా పడుతున్నప్పుడు ఏం చేస్తారు, లో స్పార్క్ అని ఊరికే ఛార్జింగ్ పెడితే బ్యాటరీలు ఉబ్బిపోయి యాసిడ్ డ్రై అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి దానికి ఉపాయం అది కాదు అని చెప్పి దాని వేరే ప్రాబ్లం ఉండొచ్చు. ఇగో గ్రీన్ లైట్ పడుతుంది ఇక్కడ. ఈ గ్రీన్ లైట్ పడుతుందంటే ఛార్జింగ్ పడుతుందని లెక్క. మరి వేరే ప్రాబ్లం ఏముండొచ్చు అని చెప్పి దీన్ని మనం ఇప్పుకునేది ఉంటుంది. అలాగే ఇప్పుకొని దీని లోపల ఏమేమి కాంపోనెంట్లు పోతే లో స్పార్క్ అనేది వస్తుంది అనేది మనం చెక్ చేయాల్సి ఉంటుంది. అయితే లో స్పార్క్కు ప్రాబ్లంకు 3-4 రకాల కారణాలు ఉంటాయి. ఇట్లా ఫస్ట్ స్టిక్కర్ తీయాలి. దీని కింద కూడా ఒక నట్ వస్తుంది. ఇంకా తీసిన తర్వాత ఈ స్టిక్కర్ని పక్కకెట్టుకొని ఇక్కడ 6 mm స్క్రూ డ్రైవర్ తోటి ఈ స్టార్ స్క్రూ డ్రైవరే వస్తుంది దీనికి. స్క్రూ ఈ స్క్రూలను ఇప్పుకోవాలి. ఇప్పుకొని ఇది క్యాప్ పై క్యాప్ ఏదైతుందో దీన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకు ఇది కవర్ తీసి పెట్టుకున్నాక ఇదిగో దీనికి 5 స్క్రూలు వచ్చినాయి. 5 స్క్రూలతో అట్లా అఖండంగా పైకి తీసేసుకొని మనం దీన్ని పక్కకు పెట్టుకునాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాటరీ ఎంత ఉందో వోల్టేజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసిన నేను దీన్ని చెక్ చేస్తే 4 వోల్టేజ్ పక్కా వస్తుంది. కాకపోతే ఇక్కడ ముందల పక్క ఇట్లా పంపి చూస్తే PF పగిలిపోయినట్లు ఉంది. PF పగిలిపోతాయి కొన్నిటికి, కొన్నిటికి చూడడానికి మంచిగా ఉంటాయి కానీ లీకేజ్ అవుతాయి. అయితే ఇగో ఈ దాని PF అనేది పగిలి ఉంది అన్నట్లు. పగిలి ఉన్నప్పుడు ఏం చేయాలి మనం అంటే దీని PFను బయటికి తీసి కొత్త PF వేసుకోవాల్సి వస్తుంది. అటువంటప్పుడు మనం ఈ PFను మార్చుకోవాలి. అలాగే ఈ జాలీలా 3 లేయర్స్ ఉంటాయి, 3 జాలీలు ఉంటాయి. ఈ జాలీలు ఏమైనా బెండ్ ఉన్నాయా, ఓదానికి ఒకటి టచ్ అయిందా కూడా చూసుకోవాలి. చూసుకుంటే ఇప్పుడు మనకి క్లియర్గా కనబడుతున్నది ఏంటంటే ఇక్కడ PF పగిలి ఉంది అని చెప్పి కనబడుతుంది మనకు. ఈ PF కొరకు మనం ఏం చేయాలి, బోర్డును బయటికి తీసుకోవాలి. అంటే ఫస్ట్ బ్యాటరీని తీసేసి బ్యాటరీకి ప్లస్ మైనస్ ఉంటుంది, దీనిలో అట్లా తెంపేసిన పర్వాలేదు, లేదంటే సాల్డర్ పెట్టి ఇప్పుకున్న పర్వాలేదు. దీన్ని తీసి పక్కకి పెట్టుకున్నాను. లేకుంటే ఏమవుతుందంటే PF దానికి కనెక్ట్ అయి ఉంటే అది షార్ట్ కొడుతుంది. ఈ దీనికి కూడా 2 స్క్రూలు వస్తాయి, ఒక్కొక్క దానికి ఒక స్క్రూ వస్తుంది. ఈ స్క్రూలు తీసి ఈ డిశ్చార్జ్ చేసుకున్నాలి షార్ట్ కొట్టకుండా. కొద్దిపాటి కూడా ఉంటుంది పగిలినా కానీ కొద్దిగా కరెంట్ ఉంటుంది కాబట్టి దాన్ని తీసేసుకొని దీనికి 3 వైర్లు ఉంటాయి. ఏది జాలికి పోయిన వైర్లు, ఒకటి రెడ్ కలర్ వైరు, అలాగే 2 బ్లూ కలర్ వైర్లు దీనికి అటాచ్ అయి ఉన్నాయి. ముందరి పక్కకు 3 కలర్ల 3 వైర్లు పోతాయి అన్నట్టు. ఇప్పుడు దీని పక్కకి పెట్టుకున్నాం కదా, ఈ 3 వైర్లను కూడా మనం ఇట్లా స్క్రూ డ్రైవర్ అడ్డం పెట్టి దీన్ని డిశ్చార్జ్ చేసుకున్న తర్వాత ఈ బోర్డును పైకెత్తి వెనక్కి పక్క చూడాలి పిఎఫ్ను. చూస్తే ఈ పిఎఫ్ చూడండి కంబైన్డ్గా ఇది పగిలిపోయి ఉంది. ఈ పగిలిపోయి ఉన్న పిఎఫ్ స్థానంలో మనం ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ కొత్త పిఎఫ్ను కూర్చుని పెట్టుకునేది ఉంటుంది. ఈ పిఎఫ్ను రిమూవ్ చేయాలి. రిమూవ్ చేయాలంటే ఫస్ట్ జాలికి పోయిన ఏవైతే నట్టుండో ఇది పిఎఫ్ దీని నెంబర్ నేను ఇక్కడ ఇస్తున్నాను చూడండి, 223 2000 వాటేజ్ అని ఈ పిఎఫ్ తెచ్చి పెట్టుకున్నాలే. ఒకవేళ మీ దగ్గర పాత బ్యాటరీ ఉండి బ్యాటరీ ఇట్లా ఖరాబ్ అయింది ఉంటే కూడా దాంట్లోకి వెళ్ళి కూడా తీసేసుకోవచ్చు. కాకపోతే దుకాణంలో పోయి తెచ్చుకుంటే మంచిది. ఈ పిఎఫ్ను చూపించండి, చూపించి స్క్రీన్ షాట్ తీసుకొని ఈ పిఎఫ్ ఒకటి తీసుకొచ్చి దీనికి సేమ్ ఎట్లా ఉందో అట్లా మళ్ళీ మనం మార్చుకునాలి. దీనికి ఉల్టా పల్టా అనేది ఏమి ఉండదు. ఇట్లా లెడ్ తీసుకొని మంచిగా దీనిలో వైర్లను రిమూవ్ చేసేసి, వైర్లను రిమూవ్ అంటే తీసేయాలి. ఈ బ్లూ కలర్ 2 వైర్లు పక్కకి పెట్టేసుకొని అట్లే దానికి ఉన్న రెడ్ వైర్ని కూడా ఒకటి దాన్ని కూడా పక్కకి తీసేసుకొని ఈ బోర్డును పైకి తీసుకొని ఈ పిఎఫ్ను బయటికి కూడా తీసుకునాలి. కూడా తీసుకుంటే ఈ పిఎఫ్ పగిలిపోయింది కదా, దీని ప్లేస్లో ఇంకో పిఎఫ్ ఇప్పుడు మనం నేను చూపించినటువంటి కొత్త పిఎఫ్ను దీనికి పెట్టుకోవాలి. పెట్టుకుంటే మళ్ళీ ఎప్పటిలాగా కొత్త దానిలాగా వర్క్ చేస్తుంది. నా ASHOKA TECNICAL MASTHI ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. తర్వాత ఇట్లా ఇగో ఇది పిఎఫ్ కంప్లీట్ బ్రోకెన్ అంటే పగిలిపోయిందని లెక్క, బ్రోకెన్ అయింది అంటారు దీన్ని. ఇంకా దీని నెంబర్ ఇక్కడ ఇచ్చిన చూడండి పక్కల మీకు స్క్రీన్లో, ఈ నెంబర్ పిఎఫ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. 2000 వాటేజ్ కానీ 3000 వాటేజ్ కానీ పైన మాత్రం 223 ఉండాలి. ఈ 223 PF Boost PF అంటారు దీన్ని. ఈ పిఎఫ్ని తీసుకొని మళ్ళీ యథావిధిగా వేసుకొని దీన్ని చాలు చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు ఇట్లా పెట్టినాక కూడా మనకు స్పార్క్ రాలేదు అంటే ట్రాన్సిస్టర్ మార్చేది ఉంటుంది. D88 transistor కూడా ఒక్కొక్కసారి షార్ట్ అయితే స్పార్క్ రాదు. అట్లే డయోడ్లు కూడా ఇంతకుముందు ఒక వీడియోలో పెట్టినా నేను, డయోడ్లు మార్చే విధానం ఉంటుంది. RF4 అని డయోడ్ వస్తుంది. ఈ మస్కిటో బ్యాటరీలోనే ఎక్కువ శాతం వస్తాయి ఈ డయోడ్లు. ఈ డయోడ్లు కూడా మార్చేది ఉంటుంది. అలాగే డ్రైవర్ ట్రాన్స్ఫార్మర్ అని ఒకటి ఎల్లో కలర్ ట్రాన్స్ఫార్మర్ ఉంటే దాని ప్రాబ్లం ఉంటే కూడా ఈ స్పార్క్ అనేది తక్కువ వస్తుంది. ఈ మూడు ముఖ్య కారణాలు. నాలుగోది ఏంటంటే బ్యాటరీ వీక్ ఉంటే కూడా ఇది లో స్పార్క్ అనేది వస్తుంది. ఇప్పుడు మళ్ళీ యథావిధిగా దాన్ని పైన స్క్రూని వేసి కూర్చుని పెట్టుకొని తర్వాత మళ్ళీ మనం ఆ మూడు వైర్లు ఏవైతున్నావో రెడ్ కలరు, రెండు బ్లూ కలర్, మొత్తం మూడు వైర్లను కూడా మంచిగా నిండుగా ఊడిపోకుండా స్పార్కు ఎక్కువ వోల్టేజ్ వస్తుంది కాబట్టి మంచి సాల్డరింగ్ చేసుకోవాలన్నట్లు లెడ్ ఫుల్ తాపిచ్చి మంచిగా సాల్డరింగ్ చేసుకొని ఆ తర్వాత ఈ వైర్లు సైడ్లకు ఎక్కడ కట్ కాకుండా ఒతుకపోకుండా దీని క్యాప్ని వేసేసి మంచిగా స్టాండర్డ్గా ఫిట్ చేయాలి. రెండు బ్లూ కలర్ వైర్లను ఒకతాన పైన వేసి ఇట్లా అతికిచ్చేస్తే ఇది గట్టిగా అతుక్కపోతుంది. అప్పుడు మనకు స్పార్క్ అనేది డైరెక్ట్ జాలీలోకి వస్తుంది. జాలీలో దోమలు వచ్చినప్పుడు షార్ట్ అయ్యి బర్న్ అయ్యి కాలిపోతాయి. ఈ విధంగా ఉంటుంది. హలో, అయితే ఇప్పుడు ఈ బ్యాటరీ కనెక్షన్ ఇచ్చుకోవడం మాత్రం కంపల్సరీ గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇది ప్లస్కు ఎర్ర వైర్ ఖచ్చితంగా అతకాలి. అలాగే ఈ ఉల్టా పల్టా పడ్డాయంటే సర్క్యూట్ బోర్డ్ షార్ట్ అయిపోతుంది. అట్లే బ్యాటరీ కూడా కుత కుత ఉడికిపోయి పనికి రాకుండా అయిపోతుంది. ఇది ఛార్జింగ్ పెట్టినప్పుడు ఉల్టా కనెక్షన్ రావడం వల్ల ప్లస్ మైనస్ కంపల్సరీ పాటించాలి. దీంట్లో ఈ విధంగా పాటిస్తేనే ఈ సర్వీస్ అనేది మనకు ఇస్తుంది. లేకుంటే బ్యాటరీ ఉబ్బిపోతుంది, లేదంటే సర్క్యూట్ బోర్డులో D88 first చట్టన ఎగిరిపోతుంది. కాబట్టి బ్యాటరీ మాత్రం ఉల్టా ఇచ్చి కనెక్షన్ సర్క్యూట్ను ఆన్ చేయరాదు. ఇది బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. లెడ్ కూడా నిండా దాపాలి. అలాగే బ్యాటరీని కూర్చుని పెట్టేటప్పుడు తలకిందులుగా కూర్చోబెట్టకుండా పైకి తల, ఇగో ఇప్పుడు నేను కూర్చోబెట్టిన చూడండి, ఛార్జింగ్ పెట్టి మనం సాకెట్ పిన్ను లేదా ఆ పిన్నులకు దిక్కు పైకి పెట్టి దీన్ని కవర్ వేయాలి. కవర్ వేసేటప్పుడు కూడా దీన్ని వైర్లు పక్కకు రాకుండా దీనిలో సైడ్లకు పడి కట్ కాకుండా, కట్ అయినాయంటే మళ్ళీ అది పని చేయకుండా అవుతుంది. కాబట్టి అది సరిగ్గా చూసుకొని సైడ్లోకి వెళ్ళి బయటికి వైర్లు వెళ్ళినాయి చూసి ప్రెస్ చేసి ఈ స్క్రూలను మనం వేసుకునాలి. ఈ 5 స్క్రూలు మంచిగా వేసుకొని, అలాగే బ్యాటరీ గలగల ఊడుతుందా ఏం కథ బ్యాటరీ అది కూడా చూసుకోవాలి. ఒకవేళ బ్యాటరీ ఊడుతుంటే కింద కాగితం ముక్క కానీ డబల్ టేప్ దొరుకుతుంది, డబల్ టేప్ కానీ వేసి ఫుల్ కదలకుండా చేయాలి. కొట్టేటప్పుడు అది మళ్ళీ చెడ్డగా సప్పుడు వచ్చి ఏందో ఊగులాడుతుంది ఊగులాడుతుంది అని అనుకుంటాం. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. మీకు ఇంకా చాలా రకాలైనటువంటి మంచి మంచి వీడియోలు వస్తాయి. ఈరోజు మనం PF burn అయితే PF change చేసే విధానం గురించి నేను వీడియో పెట్టడం అయింది. కాబట్టి ఈ PFను మార్చుకునేది, అలాగే ట్రాన్స్ఫర్ మార్చుకునేది, అలాగే డ్రైవర్ ట్రాన్స్ఫార్మర్ చెక్కింగు ఎట్లా మార్చుకునేది దాని గురించి కూడా వీడియోలు వస్తుంటాయి. ఈరోజు మనం PF మార్చినాం. ఇప్పుడుగో స్పార్క్ పెట్టి నేను కొట్టి చూపిస్తాను చూడండి. ఇది కొత్త PF వేసినాం కదా, బ్రహ్మాండంగా ఇగో లైట్ దీనిది టార్చ్ లైట్ లాగా వచ్చే లైట్ కూడా మంచిగా వెలుగుతుంది. అలాగే స్పార్క్ కూడా ఇప్పుడు నేను కొట్టి చూపించాను. ఎర్ర లైట్ పడుతుంది కదా, ఎర్ర లైట్ పడ్డప్పుడు మనం స్పార్క్ కొట్టి చూస్తే చాలా బ్రహ్మాండంగా స్పార్క్ కూడా వస్తుంది. మన ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగో ఇప్పుడు దోమలు దాంట్లో పడ్డాయంటే ఫటాఫట కాలిపోతాయి అన్నట్లు. ఇప్పుడు మనం బ్యాటరీ PF పోయినాక కొట్టింది కాబట్టి ఒక గంట 2 గంటలు ఛార్జింగ్ పెట్టుకుంటే బ్రహ్మాండంగా బ్యాటరీ స్పార్క్ వచ్చి ఇది మంచిగా పనిచేస్తుంది. ఈ లో స్పార్క్ గురించి ఈరోజు మనం వీడియో చేయవలసి వచ్చింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోల గురించి కామెంట్ కూడా పెట్టండి. ఇది కాలిపోయిన PF burn అయింది, ఇది బ్లాస్ట్ అయింది. ఈ విధంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్లు పెట్టండి. దేని గురించి మీకు వీడియో చేయాలనేది, దేని గురించి కోరితే దాని గురించి వీడియోలు చేయబడును.